Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు ఏందబ్బా కొత్త బ్యాగ్తో వచ్చింది అనుకుంటున్నారా? అంతే కదండి, రోజు మామూలుగా నిల్చుకొని మాట్లాడుతూ ఉంటే ఏంది సుత్తి అనుకుంటారు. సో అప్పుడప్పుడు ఇలాంటి బ్యాగులు కూడా నిల్చుకొని పోజులు ఇస్తూ ఉండాలి, అవునా కదా? కామెంట్ పెట్టండి, ఓకేనా? ఏం లేదండి, ఈ బ్యాగ్లో వచ్చి మా పాపకు సంబంధించిన కొన్ని జీన్స్, టాప్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. హోల్సేల్ రేట్లకి అయితే తీసుకొచ్చినాను, చాలా తక్కువ పడినాయి. వీటినన్నింటిని చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు వచ్చి Santhi M P L Vlogs అండి. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాము ఏమేమి తెచ్చినాను మా పాపకి బట్టలు, ఓకేనా? ఈ బ్యాగ్ కూడా వాళ్ళే ఇచ్చినారండి, అందుకనేసి నేను బ్యాగ్ చూపిస్తా ఉన్నాను. చాలా తక్కువకే పడినాయి రేట్లు. మనం ఏదైనా సరే తక్కువ పడినప్పుడే తీసుకొచ్చుకోవాలి. ఇంకా నాకు రెండు డ్రెస్సులు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇవన్నీ నా డ్రెస్సులు అండి. నా డ్రెస్సులు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయనేది. చాలా కాస్ట్ పడినాయండి నా డ్రెస్సులు అయితే నిజంగానే. అయినా మనము ఎక్కడికైనా పెళ్ళిళ్ళకు అందుకు వెళ్ళేటప్పుడు మంచి మంచివి వేసుకోవాలి కదా. ఎప్పుడు శారీలోని పోతే ఏం బాగుంటుంది చెప్పండి. అప్పుడప్పుడు ఆ డ్రెస్సులో కూడా వెళ్ళాలి. ఇప్పుడు ట్రెండ్ అంతా డ్రెస్సులే కదండి ఎక్కువ వేసేది. ఇదిగోండి ప్యాంట్లు, మా అమ్మాయికి చాలా పొడవు ఉన్నాయి కదా ఇవి. పొడవు ఉన్నా కూడా ఫైవ్ ఇయర్స్ వరకు వేసుకోవచ్చులే అనేసి తెచ్చినాను. చూడండి, చాలా తక్కువ రేటుకు పడినాయి, హోల్సేల్ రేట్లని అతను అందరికీ అమ్మేస్తా ఉన్నాడు ఇట్లా తక్కువ రేటుకి అనేసి. వేరేటివి తెచ్చుకోవాలంట షాప్లోకి, పెద్దవాళ్ళ ప్యాంట్లు షర్ట్స్ అట్లా తెచ్చుకోవాలి, అందుకే ఇవన్నీ అమ్మేస్తా ఉన్నాను తక్కువ రేటుకు అన్నాడు. ఇంకా సర్లే తక్కువ రేటు కదా అనేసి తీసుకున్నాను. మామూలుగా ఇలాంటి జీన్స్ తీసుకోవాలంటే మినిమం అంటే ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఫైవ్ హండ్రెడ్ పైన పడుతుంది ఒక్కొక్క జీన్స్ అయితే, అవునా కదా ఫ్రెండ్స్ చెప్పండి మీరే. సో చూడండి, బాగా క్వాలిటీ కూడా బాగుంది. రబ్బర్ క్లాత్ మనము ఒక ఎయిట్ ఇయర్స్ వరకైనా వేసుకోవచ్చు. రబ్బర్ క్లాత్ చూడండి చాలా బాగుంది క్లాత్ కూడా. మా అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి ఇంకా ఇవైతే చాలా లూజ్ ఉన్నాయి, అందుకనేసి ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే వేసుకోవచ్చులే అనేసి తీసుకొచ్చినాను. ఇంకా ఇలాంటి జీన్సులు ఎన్ని తీసుకొచ్చినానో చూడండి, తక్కువ రేటు పడినాయి కదండి, అందుకనేసి చాలానే తీసుకొచ్చినాను. ఇదిగోండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు జీన్సులు అయితే తీసుకొచ్చినానండి. రెండు మూడు చాలా పొడవు ఉన్నాయి, ఆయన మళ్ళీ ఉపయోగించుకోవచ్చు అని తీసుకొచ్చినాను. ఇంకా అన్నీ మా అమ్మాయికి సరిపోయే ఏమైనా ఉన్నాయి, అవైతే ఇప్పుడు యూజ్ చేసుకొని ఇంకా పొడవు ఉండేటివి మళ్ళీ వేసుకోవచ్చులే అనే ఉద్దేశంతో అయితే తెచ్చినాను. చూడండి ఎన్ని జీన్సులు.
దీంట్లో టాప్లు కూడా కొనుక్కొచ్చినాను, ఒక ఐదు ఆరు కాటన్వి. ఇంకా కొత్తవి కదా, అవి బాగా ఉతికి ఆరేసినాను, తర్వాత చూపిస్తాను అవి కూడా. ఇవి అండి జీన్సులు అయితే. మర్చిపోయినా వీటి రేట్ చెప్పలే కదా. ఈ జీన్స్ రేటు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు, ఓయమ్మ ఇంత తక్కువ ఏడ తీసుకొచ్చిందబ్బా ఇవి అనేసి. అవును, నిజంగానే ఎవరైనా ఆశ్చర్యపోతారండి. ఈ జీన్స్ రేట్ వచ్చి ఒకటి వంద రూపాయలు, వన్ హండ్రెడ్. ఆశ్చర్యమే కదా ఎవరికైనా సరే. చూడండి మోడల్ కూడా ఎట్లుండదు, సూపర్ మోడల్. ఇప్పుడు ట్రెండ్ అందరూ పిల్లలు జీన్స్, టీ షర్ట్స్, ఎక్కువ స్కర్ట్లు ఇవైతే వేస్తూ ఉన్నారు. బాగా ట్రెండీగా ఉంటాయి జీన్సులు ఇప్పుడు. ఒకటి వచ్చి వంద అయితే పడింది. ఇదిగోండి, ఇవి మా అమ్మాయికి తీసుకొచ్చిన జీన్స్. ఇంకా ఇప్పుడు చూపించాను కదా జీన్స్, ఆ జీన్స్లోకి పైన టాప్స్ గ్రీన్ కలరు. ఇది కూడా న్యూ మోడలే, చాలా అంటే చాలా బాగుంది. వెనకాల చూడండి, ఎలాస్టిక్ అయితే ఇక్కడంతా బంద్ చేసిండారు. న్యూ మోడలు, చాలా ట్రెండీగా ఉంది. సో ఇదొకటి, ఇంకా ఇదొకటి. నిజంగా సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఏమి ఇవంతా పెద్ద రేటు కాదండి ఇవి. రెండు ఇట్లా రెండు టాపులు వచ్చి వన్ ఫిఫ్టీ అలా అని తీసుకొచ్చినాను. కరెక్ట్గా సరిపోయినాయి. కొన్ని పెద్దవి ఉన్నాయనేసి మళ్ళీ వేద్దాంలే అని అనుకున్నా. ఇదైతే కాటను. ఇంత చీప్గా ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. ఇది ఒకటి వచ్చి డెబ్బై రూపాయలు అయితే పడింది, సెవెంటీ రూపీస్. చాలా చీప్గా దొరికినాయి. ఈ జీన్సులు టాపులు అన్నీ నాకు టూ థౌజండ్ అయితే పడినాయి. తక్కువ పడినప్పుడు తీసుకొచ్చుకోవాలి కదా. ఇంకా నేను కొన్ని డ్రెస్సులు అయితే తీసుకొచ్చుకున్నాను చూడండి. సెట్ అండి ఇది, ప్యాంటు, చున్నీ, ఇంకా వచ్చి పైన టాపు, అన్ని సెట్. ఇవి చాలా లాంగ్ ఉంది చూడండి, చాలా లాంగ్ ఉంది. నాకైతే పొడవుగా ఉంటాయి కదా వాళ్ళకైతే బాగా సరిపోతుంది. దీన్ని ఇంకా కట్ చేయించుకొని బాగా నేనైతే వేసుకోవాలి.
సో ఇది పైన టాపు, ఇది వచ్చి చున్నీ, డ్రెస్ లేక్ చున్నీ, కాటన్దే అండి ఇది కూడా. ఇది వచ్చి ప్యాంటు, కింద వచ్చి డిజైన్ వచ్చింది చూడండి. ఇప్పుడు అన్నీ అలానే వస్తూ ఉన్నాయి సెట్ డ్రెస్సులన్నీ. ఇదిగోండి కింద కూడా మనకు ఇట్లా లేస్ వేసి ఇస్తూ ఉన్నారు ప్యాంటుకు. ఇప్పుడు ట్రెండ్ అంట ఇవన్నీ. టాప్ వచ్చి రెండు టాపులు కొనుక్కొచ్చినాను. ఇది కూడా అంతే అండి, సెట్ పైన టాపు చాలా బాగున్నాయి. ఇది వచ్చి ప్యాంటు, రబ్బర్ వచ్చింది పైన, ఎవరైనా వేసుకోవచ్చు ఈజీగా. ప్లాజో మోడల్ అయితే వచ్చింది ప్యాంటు దీనికి. నాకు ప్లాజో మోడల్ అంటే చాలా ఇష్టము. ఇంకా మా అమ్మాయి బర్త్డే ఉంది. మా అమ్మాయి బర్త్డే కోసము కొన్ని రెండు డ్రెస్సులు అయితే తీసుకొచ్చినాను, అవి కూడా చూసేయండి. ఇది మా అమ్మాయి బర్త్డేకి తెచ్చిన డ్రెస్ అండి. అంటే మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి వేయాలి కదా, ఇది మార్నింగ్ వేద్దాంలే అనేసి తీసుకొచ్చినాను. ఇది కలర్ చాలా బాగుందండి, నా కంటికైతే చాలా నచ్చింది. అందులో కలర్ ఒకటి కూడా లేదు మా పాపకి, అందుకనేసి ఈ కలర్ అయితే తీసుకొచ్చినాను. అది ఇది పైన దీనికి వచ్చి చున్నీ వచ్చిందండి. ఇది మార్నింగ్ వేస్తాను ఇవైతే. దీని రేట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడింది వాళ్ళు. ఇంకా ఇవి వచ్చి నైట్ వేయడానికి, కేక్ కటింగ్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో వేయడానికి ఇది చున్నీ. ఇది వచ్చి కింద లెహంగా లాగా ఎలా ఉందో చూడండి, బాగా ట్రెండీగా బాగుంది, బాగుంది కదా చూడండి. చాలా పొడవు ఉంది. సో అయినా మళ్ళీ అయినా ఉపయోగించుకోవచ్చులే. నేను ఏం తెచ్చినా కూడా మా అమ్మాయికి పొడుగ్గా ఉండేటివే తెస్తానండి. కొంచెము పెరిగే పిల్లలు కదా, కొంచెం పొడవే తెచ్చుకోవాలి ఎప్పుడు. మనము పొట్టిగా తెచ్చుకున్నామంటే అవి టూ మంత్ త్రీ మంత్ వేసుకున్న తర్వాత మళ్ళీ పనికి రాకుండా పోతాయి. అందుకనేసి కొంచెము పిల్లలకి తెచ్చేటప్పుడు డ్రెస్సులు కొంచెం పొడవుగా ఉండేటివే తెచ్చుకోవాలి. సో ఇది లెహంగా. ఇంకా పైన టాప్, ఇది పైన టాప్, హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా బాగున్నాయి. కా ఇక్కడ వచ్చి మామూలు హ్యాండ్స్ ఇటు నుంచి ఇటు వరకు. ఇది కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. కానీ ఇప్పుడు ఇవి ట్రెండ్ కదా, సో పెట్టుకోవాలి. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చినాయి. ఈ నెక్ ఎలా వచ్చిందో చూడండి. ఇక్కడ కింద లేస్ వచ్చింది, లేస్ పైన ఈ వర్క్ అయితే వచ్చింది. సూపర్గా ఉందండి పైన టాప్ మాత్రము. వెనకాల వచ్చి జిప్ వచ్చిందండి, ఇంకా హుక్స్ కూడా వచ్చింది. బాగుంది. మామూలుగా నేను అక్కడికి వెళ్ళింది ఆ లంగా జాకెట్ తీసుకొని కుట్టిద్దాంలే బాగుంటుంది ఒకటైనా అనేసి తీసుకు తీసుకుందామనేసి వెళ్ళాను. కానీ అక్కడ మాత్రము ఈ డ్రెస్ కనిపించింది పోయేసరికి, ఇంకా ఇది బాగుందిలే అనేసి ఇది తీసుకొచ్చినాను. మా పాపకు సంబంధించిన జీన్స్లు, ఇంకా వచ్చి టాప్లు, ఇంకా నా డ్రెస్సులు, ఇంకా పాప బర్త్డే డ్రెస్సులు అన్నీ చూసినారు కదా. సో ఇవన్నీ మీకు నచ్చితే కనుక కామెంట్ పెట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి.